రాజకీయాలు బంధాలను తెంచుతాయా? అన్నా చెల్లెళ్లను, అక్క తమ్ముళ్లను కూడా శత్రువులుగా మారుస్తాయా? అవునని అంటున్నాయి తెలుగు రాష్ట్రాల్లోని రెండు శక్తివంతమైన రాజకీయ కుటుంబాల కథలు. Jagan Sharmila, KTR Kavitha. ఈ తోబుట్టువుల మధ్య దూరం ఎందుకు పెరిగింది? దీనికి రాజకీయాలే కారణమా, లేక జాతకంలోని దోషముందా? ఈ వివాదంపై ప్రముఖ జ్యోతిష్కుడు వేణుస్వామి చేసిన విశ్లేషణ ఇప్పుడు పెను దుమారం రేపుతోంది. వేణుస్వామి ప్రకారం ఈ నలుగురు నేతల జాతకంలో Shashtashtaka Dosham అనే బలమైన గ్రహస్థితి ఉందని, ఇదే వారి మధ్య శత్రుత్వానికి, దూరం పెరగటానికి కారణమని చెబుతున్నారు. రాఖీ పండుగ రోజు కూడా వారు కలుసుకోలేకపోవటానికి కారణం ఇదే. ఈ దోషం వల్లే కుటుంబంలో రాజకీయాల్లో తీవ్రమైన ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు అని ఆయన విశ్లేషించారు. అయితే ఈ దోష నివారణకు ఆయన చెప్పిన పరిష్కారాలే ఇప్పుడు అసలు వివాదానికి కారణమవుతున్నాయి. ఈ దోషం పోవాలంటే సాధారణ పూజలు సరిపోవు. శ్మశాన తార పూజ, బగలాముఖి పూజ, ముఖ్యంగా వామాచార పద్ధతిలో చేసే కాళీ పూజ అత్యంత ప్రభావవంతంగా పనిచేస్తుంది. దీనివల్ల కుటుంబ కలహాలు, రాజకీయ శత్రుత్వాలు తొలగిపోతాయి అని ఆయన సూచించడం సంచలనంగా మారింది. మొత్తం మీద రాజకీయ సమస్యలకు ఇలాంటి జ్యోతిష్య తాంత్రిక పరిష్కారాలు చెప్పడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ వివాదం రానున్న రోజుల్లో ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి.